Hi friends, welcome to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే నరకాసుడిని పేపర్తో ఈజీగా ఎట్లా తయారు చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసి ట్రై చేయండి.
నరకాసురుని వధ ఎలా జరిగిందో చెప్తాను ఫ్రెండ్స్. పూర్వం నరకాసురుడు అనే పెద్ద రాక్షసుడు ఉండేవాడు. నరకాసురుడు ఓ రాజ్యాన్ని చాలా కాలం పాలించాడు. ద్వాపర యుగంలో నరకునికి బాణుడు రాక్షసునితో స్నేహం ఏర్పడి ఆ ప్రభావమున లోకానికి హాని కలిగించేవారయ్యారు. ఎన్నో దుష్కార్యాలను పాల్పడ్డారు. ఒకనాడు వశిష్ఠ మహర్షి ప్రాగ్జ్యోతిష పూర్వములోని కామాఖ్యాదేవి ఆరాధనకు వెళ్లకుండా ఆలయ తలుపులు మూయించాడు. కోపించిన వశిష్ఠుల వారు, నీవు మదగర్వమున సజ్జనులని మితిమీరి అనుమానించుచున్నావు, నీ జన్మదాత చేతనే మరణించెదవు అని శపించారు. ఆ శాపమునకు భయపడి నరకుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి దేవతలు రాక్షసుల నుండి మరణము లేకుండానట్లు వరమును పొందాడు. ఆ వర గర్వంతో తన కుమారులతో సేనానులతో చెలరేగి ఇంద్రాది దేవతలను జయించాడు. ఋషులను బాధించాడు. 16,000 రాజకన్యలను చెరపట్టాడు. వాని బాధలకు సహింపలేక ఇంద్రాది దేవతలు ద్వాపరయుగమున విష్ణు అవతారుడగు శ్రీకృష్ణుని ప్రార్థించగా ఆయన నరకుని సంహరింప కామరూప దేశానికి వెళ్ళాడు. ఆయనతో సత్యభామ దేవి కూడా రణరంగానికి వచ్చింది. ఘోర యుద్ధం జరిగింది. చివరకు సత్యభామ చేతిలో నరకాసురుడు మరణించాడు. ఆశ్వయుజ కృష్ణ చతుర్దశి నాటి రాత్రి రెండో జాములకు నరకాసుర సంహారం జరిగింది. నరకుని పీడ వదలడంతో ఆనంద పరవశులైన భూలోకవాసులు ఆ మిగిలిన రాత్రి భాగంలో మరునాటి దినమున పండుగగా జరుపుకున్నారు. ఆ రెండు రోజులు నరక చతుర్దశి, దీపావళి అమావాస్యలుగా ప్రసిద్ధి పొందాయి. ఈ రెండు రోజులు ప్రజలు ప్రతి ఏటా పండుగ చేసుకుంటున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, నరకాసుడిని పేపర్తో ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మేమైతే ఫెస్టివల్ నరకాసుని వధ జరిగిన తర్వాతనే మేము ఫెస్టివల్ చేసుకుంటాం. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.